ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కి జై. లలితా మాతకు. ఓం ఉమా మహేశ్వరాయ నమః.
ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీ నారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
53, 54, 55 అందరం కలిసి చదువుదాం ఒకసారి. విభక్తత్రైవర్ణ్యం వ్యతికరిత లీలాంజనతయా విభాతి త్వన్నేత్ర త్రితయమిదమీశానదయితే పునఃస్రష్టుం దేవాన్ ద్రుహిణ హరిరుద్రానుపరతాన్ రజసత్వం బిభ్రత్తమ ఇతి గుణానాం త్రయమివ పవిత్రీకర్తుం నః పశుపతి పరాధీన హృదయే దయామిత్రైర్నేత్రైరరుణధవళశ్యామరుచిభిః నదస్సోనో గంగా తపనతనయేతి ధ్రువమముం త్రయాణాం తీర్థానాముపనయసి సంభేదమనఘం నిమేషోన్మేష అభ్యాం ప్రళయముదయం యాతి జగతి తవేత్యాహుః సంతో ధరణిధర రాజన్యతనయే త్వదున్మేషాజ్జాతం జగదిదమశేషం ప్రళయతః పరిత్రాసుం శంకే పరిహృత నిమేషాస్తవ దృశః. 56వ శ్లోకం. ఇక్కడ ఈ 56వ శ్లోకంలో ఆదిశంకరులు మనకి శ్రీదేవి కన్నులకు పోలిక చెప్పడానికి రెప్పపాటు లేకపోవడం వలన చేపలతోనూ శోభలో కలువలతోనూ సాధ్యమవుతుంది. కానీ దేవి నేత్రాలకు ఆ రెండింటితోనూ కూడా పోలిక సాధ్యపడదని చమత్కారంగా వర్ణించారు. ఇక్కడ ఈ శ్లోకంలో ఏమని అర్థం చెప్పారంటే, ఓ అపర్ణ పార్వతీదేవి, నీ చెవుల సమీపాన్ని చేరిన నీ కన్నుల జంట ఆ చెవులకు తమ రహస్యాన్ని వెల్లడిస్తుందేమో అని భయపడిన ఆడుబేడిస చేపలు రెప్పపాటు లేకుండా నీటిలో తమ రూపము కనిపించకుండా దాక్కున్నాయి. అనగా శ్రీదేవి కళ్లకు ఉన్నట్లే రెప్పపాటు లేకపోవడం, చంచలత్వం ఆ చేపలకు కూడా ఉండడం వలన చేపలు శ్రీదేవి యొక్క కన్నుల రెప్పపాటును దొంగిలించుకుపోయాయా అనే రహస్యాన్ని దేవి కన్నులు వెల్లడిస్తాయేమో, అందుకు తను శిక్షిస్తుందేమో అని భయపడి చేపలు నీటిలో దాక్కున్నాయి. దేవి, కలువ పువ్వులకు నీ కన్నుల శోభ వంటి శోభ ఉన్నమాట నిజము. కాబట్టి ఈ నీ కన్నులు నీ చెవుల దగ్గరకు చేరి మా శోభను పోలిన శోభ కలువ పూలకు కూడా ఉంది, మా కళ్ళ యొక్క శోభను కలువలు అపహరించాయి అని నీ నేత్రాలు చెవులతో చెప్తాయేమో అని భయపడి ఆ కువలయ లక్ష్మి పగలంతయు ఆ పువ్వును విడిచి ఎక్కడో తిరిగి కాలక్షేపం చేసి రాత్రి వేళలో మాత్రమే ఆ విధంగా పువ్వుల రేకుల డెప్పలు అనే తలుపులను తెరిచి అందులో ప్రవేశిస్తుంది. దేవి, నీ కళ్ళు నిరుపమానములు అనేటటువంటి అర్థాన్ని ఇక్కడ తెలియజేశారు. శ్లోకం చూడండి, నేను ఒకసారి చదువుతాను. తవా పర్ణే కర్ణే జపనయన పైశూన్య చకితాః నిలీయంతే తోయే నియతమనిమేషా సఫరికాః ఇయంచ శ్రీర్బద్ధ ఛదపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశిచ విఘటయ్య ప్రవిశతి. ఇంకొకసారి. తవా పర్ణే కర్ణే జపనయన పైశూన్య చకితాః నిలీయంతే తోయే నియతమనిమేషాస్య ఫరికాః ఇయంచ శ్రీర్బద్ధ ఛదపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశిచ విఘటయ్య ప్రవిశతి. తవా పర్ణే కర్ణే.
తవా పర్ణే కర్ణే తవా పర్ణే కర్ణే
జపనయన పైశూన్య చకితాః.
జపనయన పైశూన్యచకితాః జపనయన పైశూన్యచకితాః.
మొత్తం కలిపి చదవండి.
తవా పర్ణే కర్ణే జపనయన పైశూన్యచకితాః. తవా పర్ణే కర్ణే జపనయన పైశూన్యచకితాః.
నిలీయంతే తోయే.
నిలీయంతే తోయే నిలీయంతే తోయే.
నియతమనిమేషాస్య ఫరికాః.
నియతమనిమేషాస పరికాః నియతమనిమేషాస పరికాః. నిలీయంతే తోయే నియతమనిమేషాస పరికాః.
మళ్ళీ.
నిలీయంతే తోయే నియతమనిమేషాస పరికాః.
ఇయంచ శ్రీర్బద్ధ.
ఇయంచ శ్రీర్బద్ధ.
ఇయం చ శ్రీర్బద్ధ
ఛదపుటకవాటం కువలయం
చదపుటకవాటం కువలయం చదపుటకవాటం కువలయం ఇయం చ శ్రీర్బద్ధ చదపుటకవాటం కువలయం ఇయం చ శ్రీర్బద్ధ చదపుటకవాటం కువలయం
జహాతి ప్రత్యూషే
జహాతి ప్రత్యూషే జహాతి ప్రత్యూషే
నిశిచ విఘటయ్య ప్రవిశతి
నిశిచ విఘటయ్య ప్రవిశతి నిశిచ విఘటయ్య ప్రవిశతి.
మొత్తం కలిపి
జహాతి ప్రత్యూషే నిశిచ విఘటయ్య ప్రవిశతి జహాతి ప్రత్యూషే నిశిచ విఘటయ్య ప్రవిశతి.
శ్లోకం మొత్తం చదవండి.
తవాపర్ణే కర్ణే జపనయన పైశూన్య చకితాః నిలీయంతే తోయే నియతమనిమేషాసపరికా ఇయం చ శ్రీర్బద్ధ చదపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశిచ నిఘటయ్య ప్రవిశతి.
ఓకే, 57వ శ్లోకం. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క కడగంటి చూపును తనపై ప్రసరింపచేయమని శంకరులు ప్రార్థిస్తున్నారు. ఇక్కడ ఆదిశంకరులు ఏది రాసినా ఆయన స్వార్థం కోసం కాదు, అందరి కోసం అన్నమాట. తల్లి పార్వతీదేవి, నీ నేత్రము మిక్కిలి దీర్ఘమై కొంచెముగా వికసించిన నల్ల కలువల కాంతి వంటి కాంతితో చక్కగా ఉన్నది. నేను నిన్ను శ్రద్ధగా ఉపాసించలేని దీనుడను. కాబట్టి ఎంత దూరమైనా ప్రసరింపజేయగల నీ కడగంటి చూపును నీకు మిక్కిలి దూరంలో ఉన్న నాపై కూడా ప్రసరింపచేసి నీ దృష్టి నుండి ప్రసరించే కృపారసముతో నన్ను కూడా తడుపుము. నీవు నీ కడగంటి చూపులోని కృపారసంతో నన్ను తడిపినంత మాత్రము చేతనే నేను ధన్యుడనవుతానమ్మా. ఈ మాత్రము నీవు నన్ను కనికరించడం వలన నీకు ఏ విధమైన లోటు లేదు. చంద్రుడు తన కిరణాలను అడవిలోను రాజభవనముల మీద సమముగానే ప్రసరిస్తున్నాడు కదా తల్లి. నీవు కూడా నిన్ను ఉపాసించే నిన్ను పూజించే వారిపై నీ కరుణ దృష్టిని ప్రసరింపచేసినట్లుగా దూరంగా దీనుడిగా ఉన్న నాపై కూడా నీ కరుణా దృష్టిని ప్రసరింపచేయమ్మా అనేటటువంటి అర్థం అన్నమాట. ఒకసారి శ్లోకం చూడండి, నేను చదువుతాను. దృశా ద్రాఘీయస్య దరదళిత నీలోత్పల రుచ దవీయాంసం దీనం స్వపయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో భవతి నచ తే హానిరియత వనే వా హర్మ్యే వా సమకర నిపాతో హిమకరః. మళ్ళీ ఒకసారి. దృశా ద్రాఘీయస్య దరదళిత నీలోత్పల రుచ దవీయాంసం దీనం స్వపయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో భవతి నచ తే హానిరియత వనే వా హర్మ్యే వా సమకర నిపాతో హిమకరః. దృశా ద్రాఘీయస్య
దృశా ద్రాగీయస్య దృశా ద్రాగీయస్య
దరదళిత నీలోత్పల రుచ.
దరదళిత నీలోత్పల రుచ దరదళిత నీలోత్పల రుచ దృశా ద్రాగీయస్య దరదళిత నీలోత్పల రుచ దృశా ద్రాగీయస్య దరదళిత నీలోత్పల రుచ
మొత్తం కలిపి. దవీయాంసం దీనం.
దవీయాంసం దీనం దవీయాంసం దీనం
స్వపయ కృపయా మామపి శివే.
స్నపయ కృపయా మామపి శివే స్నపయ కృపయా మామపి శివే.
మొత్తం కలిపి.
దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే.
అనేనాయం ధన్యో.
అనేనాయం ధన్యో అనేనాయం ధన్యో
భవతి నచ తే హానిర్యత.
భవతి నచ తే హానిర్యత భవతి నచ తే హానిర్యత. అనేనాయం ధన్యో భవతి నచ తే హానిర్యత. అనేనాయం ధన్యో భవతి నచ తే హానిర్యత.
వనే వా హర్మ్యే వా.
వనే వా హర్మ్యే వా వనే వా హర్మ్యే వా
సమకర నిపాతో హిమకరః.
సమకర నిపాతో హిమకరః సమకర నిపాతో హిమకరః. వనే వా వనే
వా హర్మ్యే వా.
సమకర నిపాతో హిమకరః వనే వా హార్మే వా సమకర నిపాతో హిమకరః.
దృశ మొత్తం కలిపి.
దృశా ద్రాగీయస్య దరళిత నీలో దరదళిత నీలోత్పల రుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే.
దరదళిత.
అనేనాయం ధన్యో భవతి నచ తే హానిర్యత. వనే వా హార్మే వా సమకర నిపాతో హిమకరః.
58. ఈ శ్లోకంలో అమ్మ యొక్క శ్రవణపు పుటలు అంటే చెవి తమ్మెల జంటను మన్మధుల ధనుస్సుల వలె ఉన్నవని వర్ణించారు. ఓ పర్వతరాజపుత్రి పార్వతి, అందముగా వంపులు తిరిగియున్న నీ చెవి తమ్మెల జంటను చూస్తే భావకులకు అవి పుష్పబాణుడైన మన్మధుని ధనుస్సులో ఏమో అనే భావన కలిగి చూడముచ్చటగా ఉంటుంది. ఎందుకంటే నీ కడగంటి ప్రసారము అడ్డముగా తిరిగి చెవిత్రోవను దాటి ప్రకాశిస్తూ బాణములు సంధింపబడుతున్నాయి అనే ఊహను కలిగిస్తుంది. దేవి క్రీగంటి చూపులు మన్మధుని పూల బాణాలను, శ్రీదేవి చెవి తమ్మలు మన్మధుని ధనుస్సులను అనే భ్రాంతిని కలిగిస్తున్నాయి. చెవి తమ్మెలను చూస్తే ఎవరికైనా మన్మధుని ధనుస్సులో ఏమో అనే కుతూహలం కలుగుతుందట.
కోదండము అంటే విల్లు. శ్రీదేవి యొక్క పాళీయుగళమును చూస్తే అవి కుసుమర కోదండములు అనే కుతూహలాన్ని కలిగిస్తాయి. ఇక్కడ శ్రీదేవి కనుబొమ్మలు, నేత్రములు, చూపులు, వాటితో పాటు చెవి తమ్మలు కూడా గొప్ప సౌందర్యము కలవని, ఈశ్వరుని మోహపెట్టడానికి మన్మధునికి అవి సాధనాలుగా ఉన్నాయని సారాంశము. ఒకసారి శ్లోకం చూడండి. అరాళంతే పాళీయుగళ మగరాజన్యతనయే నకేశామాధత్తే కుసుమశరకోదండ కుతుకం తిరశ్చీనో యత్ర శ్రవణపథముల్లంఘ్య విలసన్ అపాంగవ్యాసంగో దిశతి శరసంధానధిషణాం. అరాళంతే పాళీయుగళ మగరాజన్యతనయే నకేశామాధత్తే కుసుమశరకోదండ కుతుకం తిరశ్చీనో యత్ర శ్రవణపథముల్లంఘ్య విలసన్ అపాంగవ్యాసంగో దిశతి శరసంధానధిషణాం. అరాళంతే పాళీయుగళ
అరాళం తే పాళీయుగళ అరాళం తే పాళీయుగళ
మగరాజన్యతనయే
మగరాజన్యతనయే మగరాజన్యతనయే అరాళం తే పాళీయుగళ మగరాజన్యతనయే అరాళం తే పాళీయుగళ మగరాజన్యతనయే
నకేశామాధత్తే
నకేశామాదత్తే నకేశామాదత్తే
కుసుమశరకోదండ కుతుకం
కుసుమశరకోదండ కుతుకం కుసుమశరకోదండ కుతుకం నకేశామాదత్తే కుసుమశరకోదండ కుతుకం నకేశామాదత్తే కుసుమశరకోదండ కుతుకం.
తిరశ్చీనో యత్ర
తిరశ్చీనో యత్ర తిరశ్చీనో యత్ర
శ్రవణపథముల్లంఘ్య విలసన్
శ్రవణపదముల్లంఘ్య విలసన్ శ్రవణపదముల్లంఘ్య విలసన్ తిరశ్చీనో యత్ర శ్రవణపదముల్లంఘ్య విలసన్ తిరశ్చీనో యత్ర శ్రవణపదముల్లంఘ్య విలసన్.
అపాంగవ్యాసంగో
అపాంగవ్యాసంగో అపాంగవ్యాసంగో
దిశతి శరసంధానధిషణాం
దిశతి శరసంధానధిషణాం దిశతి శరసంధానధిషణాం అపాంగవ్యాసంగో
దిశతి శరసంధానధిషణాం
అపాంగవ్యాసంగో దిశతి శరసంధానధిషణాం.
శ్లోకం మొత్తం చదవండి.
అరాళం తే పాళీయుగళమగరాజన్యతనయే నకేశామాదత్తే కుసుమశరకోదండ కుతుకం తిరశ్చీనో యత్ర శ్రవణపదముల్లంఘ్య విలసన్ అపాంగవ్యాసంగో దిశతి శరసంధానధిషణాం.
56, 57, 58 ఈ మూడు శ్లోకాలు నేర్చుకుందాం.